హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీతోటి ఏం షేర్ చేసుకోబోతున్నానంటే, కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే నెల రోజులు చాలా ప్రత్యేకం. అందులో ముఖ్యమైన రోజు క్షీరద ద్వాదశి రోజు. కొందరికి తులసి పెళ్ళి పూజ చేసుకుంటారు, ఇంకొంతమందికి కార్తీక పౌర్ణమి రోజు తులసి పెళ్ళి thulasi Pooja చేసుకుంటారు. ఇక్కడ మా మమ్మీ వాళ్ళకైతే క్షీరద ద్వాదశి రోజు తులసి పెళ్ళి చేసుకుంటారు. వాళ్ళు ఏ విధంగా చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు అనేది వీడియోలో మీకు షేర్ చేయబోతున్నా. మా అత్తగారు కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటారు, ఇక్కడ పద్ధతి వేరుంటుంది. ఇక్కడ మా అమ్మ వాళ్ళు క్షీరద ద్వాదశి రోజు చేసుకుంటారు, ఇక్కడ పద్ధతి వేరుంటుంది. వాళ్ళు ఏ విధంగా చేసుకుంటారనేది వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ముందు రోజు నైట్కే తులసి గద్దెకి మొత్తం పెయింట్ అయితే వేసేసుకుంటాము. ఇంకా మిగిలితే కడపలకు కూడా పెయింట్ అయితే వేసేసుకుంటాము. తులసి పందిరికి పెయింట్ అయితే వేసేసుకుంటాము, ఎందుకంటే ఒకరోజు ముందు వేసుకుంటే చక్కగా ఆరిపోతుంది. ఇలా గడపల మీద కూడా మంచిగా ముగ్గులు అయితే వేసేసుకుంటాము. పెయింట్ అంతా వేసేసుకున్న తర్వాత అన్ని దర్వాజాలకైతే మామిడాకులు అయితే పెట్టేసుకుంటాము. అలాగే బంతిపూల దండలు అయితే కట్టేసుకుంటాము. ఒకరోజు ముందే కట్టేసుకుంటే పని త్వరగా అయిపోతుందని ఇలా కట్టేసుకొని నైట్ పడుకుంటాము. మార్నింగే లేచి ఫస్ట్ పూజ రూమ్లో పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాము. ఈ విధంగా ఈ పూజ ఏ విధంగా చేసుకుంటారనేది వీడియో అయితే షూట్ చేయలేను. నార్మల్గా పూజనైతే ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటాము. చాలామంది చాలా రకాలుగా తులసి పెళ్లి చేసుకుంటారు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకంగా ఒక్కొక్క పద్ధతి అయితే ఉంటుంది. ఇక్కడ మా మమ్మీ వాళ్ళ పద్ధతి అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఈ క్షీరద ద్వాదశి అని మనకు పేరు ఎలా వచ్చిందంటే, అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని వధించిన రోజే ఈ క్షీరద ద్వాదశి అని పేరు వచ్చింది. అంటే క్షీరసాగరాన్ని అమృతం కోసం చిలికారు కాబట్టే దాన్ని chilku dvadashi అంటారు. రెండు రకాల పేరు అన్నట్టు. దీన్నే chilku dvadashi అంటారు, దీన్నే క్షీరద ద్వాదశిని అంటారు. ఫస్ట్ మార్నింగ్ ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది కదా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పీట మీద ఇలా ముగ్గు అయితే వేసుకోవాలి. పద్మం ఈ పీట మీద అన్ని ముగ్గులు అయితే వేసుకోవాలి. ఫస్ట్ పద్మం వేసుకున్న తర్వాత ఇలా మన ఖర్చులు ఉంటాయి, దేవుడి పాదాలు వేసుకోవాలి. అలాగే మోహిని దేవుళ్ళు అంటారు కదా, వీటి రెండింటిని కూడా వేసేసుకున్న తర్వాత ఇక్కడ సూర్యుడు చంద్రుడు అని వీటిని కూడా ముగ్గుతోటైతే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి అని చెప్తున్నాను కదా. అలాగే ఇక్కడ గోవు అడుగులను వేసుకోవాలి, ఆవు పాదాలు. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ శంకు చక్రం స్వస్తిక్ చూడండి, ఇలా ముగ్గుతోటి చక్కగా నీట్గా వేసుకున్న తర్వాత ఇలా అచ్చుతోటి ఆవు లాగా ఇవి కూడా వేసేసుకున్నాం. పీట మీద ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు తులసి గద్దె చక్కగా ఆరిపోయింది చూడండి, నైట్ వేసేసాం కదా. ఈ తులసి పందిరి మొత్తం కంప్లీట్ అయిపోయింది. నైటే దండలు కట్టాము. ఇప్పుడు ఇక్కడ లోపల తులసి చెట్టు ఆల్రెడీ ఉంది కదా, లోపల మామిడి ఆకులు పెట్టేసి అక్కడ కూడా ఉసిరి కొమ్మ పెట్టాము. నార్మల్గా ఉసిరి కొమ్మ పెట్టద్దు, ఉసిరి కొమ్మకు ఫస్ట్ ఉసిరికాయలు అయితే ఉండేటట్టు చూసుకోవాలి, లేకపోతే మనం దారంతో కట్టుకోవాలి. ఇటు సైడు ఇటు సైడు జొన్న కర్రలు అంటారు కదా, జొన్న జొన్న కర్రలు అయితే కంపల్సరీ తులసి పెళ్లి చేసుకున్నప్పుడు ఇవి నేను చూపిస్తున్నాను కదా, జొన్న కర్రలు కట్టేసుకోవాలి. కంపల్సరీ తొట్లనైతే కట్టేసుకోవాలి. కట్టుకున్న తర్వాత ఈ పీటను అక్కడ పెట్టేసాం కదా, వాటి మీద పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, అక్షంతలు ఆ పీట తులసి దగ్గర పెట్టేసుకున్న తర్వాత ఆ పీట మీద రాధాకృష్ణుడి ఫోటో పెట్టేసుకోవాలి. పక్కకు మనం డైలీ గౌరమ్మకు పసుపు కుంకుమ వేస్తాం కదా, ఆ గౌరమ్మ పెట్టిన అక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ మా మమ్మీ డాడీ పూజకైతే కూర్చున్నారు. అంతా రెడీ చేసేసుకొని కొత్త బట్టలు వేసేసుకొని పూజ చేసుకోవాలి. పూజ స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ ఒకరికొకరు బొట్టు పెట్టుకున్న తర్వాత, కంకణాలు కట్టుకున్న తర్వాత, ఫస్ట్ దేవుడికి దీపం వెలిగించిన తర్వాత అలాగే పూజ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ పూజ స్టార్ట్ చేయాలి అంటే ఇక్కడ కలశం కట్టాలి. చూడండి, కలశం కట్టిన తర్వాత దేవుడికి దీపం వెలిగించింది కాబట్టి అగరబత్తులు కూడా ముట్టించేసి పక్కన పెట్టేసింది. కలశం కట్టిన తర్వాత ఫస్ట్ ఇక్కడ తులసి పెళ్ళి అంటే ఎవరికి? కృష్ణుడికే కాబట్టి ఫస్ట్ చిన్నది వెండి విగ్రహము లేదంటే ఇత్తడి విగ్రహం ఏదైనా చిన్నది ఒకటి ప్లేట్లోకి తీసుకొని ఫస్ట్ కృష్ణుడికి అయితే ఇలా పంచామృతాలతోటి అభిషేకం అయితే చేయాలి. భార్యాభర్తలు ఇద్దరు చేతి పట్టుకొని అభిషేకం అయితే చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ తోటి కృష్ణుని చక్కగా ఈ విధంగా కడిగేసిన తర్వాత ఇప్పుడు కృష్ణుని అయితే చేతిలోకి తీసేసుకొని చక్కగా క్లాత్ తోటి అయితే తుడిచేసుకొని ఇక్కడ ఈ పీట మీద 2 తమలపాకులు వేసాం కదా, కడిగిన కృష్ణుడు అండ్ కృష్ణుడి పక్కకు ఒక పోక. పోక అంటే ఎవరు? గణపతి. ముక్కోటి దేవుళ్ళ కన్నా ముందు గణపతి కాబట్టి ఫస్ట్ గణపతికి పూజ స్టార్ట్ చేసిన తర్వాతనే ఏ దేవుడికైనా పూజ స్టార్ట్ చేయాలి. ఇలా తమలపాకుల్లో అండ్ గణపతి అండ్ కృష్ణుని పక్క పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ పోకకైతే పూజ కట్టాలి. గంధం, పసుపు, కుంకుమ, బుక, అగులాలు పెట్టేసి వస్త్రం పెట్టేసి పువ్వు పెట్టేసిన తర్వాత ఇప్పుడు కృష్ణుడు కూడా సేమ్ అలాగే గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రం, పువ్వు పెట్టేసుకోవాలి. చూడండి, ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ మమ్మీ డాడీ అయితే పూజనైతే చేస్తున్నారు. ఆ తర్వాత ఆచమనం తీసుకోవాలి. ఒక 3 సార్లు చేతిలో వాటర్ని తీసుకొని ఇలా తాగాలి. ఇలా తాగిన తర్వాత ఇప్పుడు కృష్ణుడికి ఆడ పీట మీద మనం వేసిన ముగ్గు అన్ని ముగ్గులు ఉన్నాయి కదా, వాటికి కూడా అన్ని పువ్వులు అయితే పెట్టేస్తుంది. కృష్ణుడికి పువ్వులు పెట్టేసింది. లోపల తులసి కొమ్మకి పువ్వులు పెట్టేసింది. అగరబత్తీలు వెలిగించేసింది. ధూప్ స్టిక్ కూడా వెలిగించేసి ఒకసారి అగరబత్తీలు అయితే తిప్పాలి. తిప్పిన తర్వాత ఇక్కడ కృష్ణుడికి ప్రత్యేకమైన ప్రసాదాలు ఈరోజు ఏమేం చేస్తారంటే పాలడుకులు, పెరుగడుకులు, పెసరపప్పు పాయసం, ఇక్కడ ఫ్రూట్ వచ్చేసి జాంపండు ముక్కలు అండ్ పులిహోర నైవేద్యం పెడతారు. పల్లీలు, చక్కెర అంటే వేయించిన పల్లీలు, చక్కెర ఇలా దేవుడికి నిలారం అన్నట్టు. ఈరోజు మమ్మీ డాడీ వాళ్ళు అసలు అన్నం తినరు, నిలారంతో ఉంటారు అన్నట్టు. ఇలా దేవుడికి అన్ని కృష్ణుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇద్దరు జంటగా నిల్చొని అండ్ ఉసిరి అండ్ తులసి చెట్టుకు రెండిటికి కలిపి కొత్త దారప్రియులతోటి 5 చుట్లు అయితే తిప్పుతారు. తిప్పేసి ఇప్పుడు మళ్ళీ కూర్చుంటారు. మళ్ళీ కూర్చున్న తర్వాత ఇప్పుడు రాధాకృష్ణుడికి అయితే ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే పెడతారు ఇద్దరు కలిసి. మనం పెళ్ళిలో ఒకరికొకరు జీలకర్ర బెల్లం ఏ విధంగా అయితే పెట్టుకుంటామో ఇక్కడ రాధాకృష్ణుడి ఫోటోకి కూడా జీలకర్ర బెల్లం అయితే అదే విధంగా పెట్టాలి. చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దేవుడి కృష్ణుడి నామాలు, కృష్ణుడి అష్టోత్తరాలు చదువుకుంటూ లేదంటే ఏదైనా పాట పాడుకుంటూ దేవుడికైతే అక్షంతలు అయితే వేయాలి. మనకు పెళ్ళిళ్ళు, నాకు దీన్ని పేరు ఏమంటారు నాకు గుర్తుకు రావడం లేదు, కానీ మనం పెళ్ళి చేసుకున్నప్పుడు మధ్యలో అటొక్కరు ఇటొక్కరు ఇలా పట్టిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత అక్షంతలు ఏ విధంగా అయితే వేస్తామో ఇక్కడ మమ్మీ డాడీ కూడా రాధాకృష్ణుడికి అదే విధంగా జీలకర్ర బెల్లం పెట్టేసి ఇద్దరు పట్టుకున్న తర్వాత మంత్రాలు చదివేసిన తర్వాత ఇక్కడ దేవుడికైతే అక్షంతలు వేసేస్తే ఇక్కడ తులసి పెళ్ళి అయితే అయిపోయింది. తులసి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇప్పుడు తులసిలో ఒక 1 రూపీ కాయిన్, పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక ఉసిరిగాయ ఇలా వాటర్ పోస్తూ తులసిలో వదిలేసేయాలి. ఉసిరిగాయని ఎందరు ఇంట్లో ఎందరు ఉంటే అందరూ వదిలేసిన తర్వాత ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. మనం చేసుకున్న నైవేద్యాలన్నీ పెట్టేశాం కదా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ హారతిని అయితే ఇవ్వాలి. చూడండి, ఇక్కడ హారతిని ఇచ్చేస్తే మన పూజనైతే కంప్లీట్ అయిపోతుంది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత 365 వత్తులు అయితే వెలిగించాలి. కొందరికి 365 వత్తులు ఉంటాయి, ఇంకొంతమందికి లెక్క లేకుండా రాశి అంటే ఎన్నంటే అన్ని వెలిగించుకోవచ్చు. ఇక్కడ 365 వత్తులు ఆల్రెడీ ముందే తడిపి పెట్టుకున్నారు. ఇలా చక్కగా మొత్తం వెలగాలి, సగం మండి సగం మండకుండా చక్కగా వెలిగిన తర్వాత ఇక్కడ క్రాకర్స్ అయితే కాల్చేస్తే దేవుడికి నైవేద్యం పెట్టేస్తే ఈ పూజనైతే కంప్లీట్ అయిపోతుంది. మమ్మీ వాళ్ళైతే ఈ విధంగా అయితే పూజనైతే చేసుకుంటారు. మీరు ఎలా చేసుకుంటారనేది కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీకు తెలియకపోతే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.